శ్రీకర్ తప్పు చేశాడు అనడానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి ఆ ఆధారాలతోనే నేను చెప్తున్నాను నువ్వు ఈ కేసు నుంచి తప్పుకుంటే బాగుంటుంది లేకపోతే అనవసరంగా ఓడిపోతావు అని చెప్పి ఎస్ఐ సత్యకు చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఇక సత్య పోలీస్ స్టేషన్లోకి వెళ్తాడు ఆ సమయంలో అవని బావా మన వెనక ఎవరో గోతులు తోగుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది అవని అర్జెంటుగా మనం వెళ్ళాలి అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు సత్య బావ ఏం చెప్తున్నాడంటే ఆ ఎస్ఐ వికాస్ని చంపటానికే వెళ్తున్నట్టు అనిపించిందంట అంతేకాదు వికాస్ని చంపుతానని ఎవరితోనో ఫోన్లో మాట్లాడటం బావ విన్నాడంట అని చెప్పి అవని అంటూ ఉంటుంది అవని అర్జెంటుగా వెళ్ళాలి నీకు తర్వాత విషయం వివరంగా చెప్తాను శ్రీకర్ నీకు మంచి జరగబోతుందని నాకు అనిపిస్తుంది మళ్ళీ నేను నిన్ను కలుస్తాను అని చెప్పి సత్య అవనిని తీసుకొని కంగారుగా కారెక్కుతాడు సత్య ఏదో విషయం చెప్తాన్నావు ఏంటో చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఆ ఎస్ఐపై నాకు ముందే అనుమానం వచ్చింది నేను అందుకే ఆ ఎస్ఐ కార్కి జీపీఎస్ ట్రాక్ పెట్టాను దాన్ని నా మొబైల్లో సేవ్ చేస్తున్నాను ఇప్పుడు ఆ ఎస్ఐ ఎక్కడికి వెళ్తున్నాడో మనం కూడా ఎస్ఐని ఫాలో అవ్వచ్చు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఇక కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్లో ఉండి అసలు ఈ కేసు ఎటుపోతుందో అర్థం కావట్లేదు ఆయనేమో లోపలున్నాడు పెళ్ళామేమో లాయర్తో కలిసి తిరుగుతుంది పెళ్ళామేమో భర్తని ఎలా అని ప్రయత్నం చేస్తుంటే అందంగా ఉంది కదా లాయర్ ఎలా అడ్వాంటేజ్ తీసుకుందామా అని చూస్తున్నాడు అని చెప్పి కానిస్టేబుల్ మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలను శ్రీకర్ విని రే అని చెప్పి గట్టిగా అంటాడు దాంతో కానిస్టేబుల్ ఉలికిపడి ఎవరిని అని చెప్పి అడుగుతూ ఉంటారు నిన్నే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు మమ్మల్ని అరే అంటావా అని కానిస్టేబుల్స్ అంటూ ఉంటారు డ్యూటీలో యూనిఫామ్ మీద ఉన్నారు కాబట్టి రే అన్నాను లేకపోతే చెత్త వెదవల్లారా ఆడంగు వెదవల్లారా అనేవాణ్ణి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు మీ ఇంట్లో ఆడవాళ్లు లేరా మీ ఇంట్లో ఆడవాళ్ల పట్ల కూడా మీరు ఇలాగే బిహేవ్ చేస్తారా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఇప్పుడు సమాజంలో ఇలాంటిదే జరుగుతున్నాయి కాబట్టి అంటున్నాము అని చెప్పి కానిస్టేబుల్స్ అంటూ ఉంటారు సాంప్రదాయాలకు విలువిచ్చే వాళ్ళు ఆచారాలకు కట్టుబాట్లకు విలువిచ్చే వాళ్ళు ఎప్పుడు కూడా గీత దాటర్రా సత్య గురించి మీకు తెలీదు నాకు తెలుసు తాలిబంధం ఎంత గొప్పదో వాళ్ళిద్దరి పవిత్ర స్నేహబంధం కూడా అంతే గొప్పది అని శ్రీకర్ కానిస్టేబుళ్లకు జ్ఞానోదయం చేస్తాడు ఇక అవని సత్య ఇద్దరూ కూడా ఎస్ఐని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు ఇక మరోవైపు వేదవతి మందిరంలోకి వెళ్ళి నాలాంటి జాతకం కలిగిన కోడలు ఈ ఇంటికి వస్తుందని చెప్పి నా చిన్న కొడుకు తీసుకొస్తాడని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను రాముడు పితృవాక్య పాలకుడు అంటారు కానీ శ్రీకర్ మాతృవాక్య పాలకుడు అని అందరూ గొప్పగా చెప్తూ ఉంటే ఎంతో సంతోషపడేవాణ్ణి అలా అని చెప్పి శ్రీకర్ని గుండెల మీద పెట్టుకొని పెంచాను నా నమ్మకాన్ని ఒమ్ము చేశాడు నా గుండెల మీద తన్నేసి అవనిని ప్రేమించి పెళ్లి చేసుకొని వచ్చాడు ఇప్పుడు పూర్తిగా అవని మాయలో ఉండిపోయాడు అవని ఏం చెప్తే అదే వింటున్నాడు అలా చేయటం వల్లే ఈరోజు వాడు పోలీస్ స్టేషన్లో కూర్చోవలసి వచ్చింది ఆ అవని బుద్ధి ఏంటో నాకు తెలుసు ఆ అవని మర్మం ఏంటో నాకు తెలుసు నా కొడుకు తప్పు చేయలేదని నిరూపించాలి బయటకు రావాలి అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది నా కుటుంబం అసలే సమస్యల్లో ఉందని నీకు తెలుసు నా కుటుంబాన్ని సమస్యల నుంచి గట్టెక్కించి తల్లి అని వేదవతి ఏడుస్తూ అమ్మవారికి మొక్కుకొని పూజ మందిరంలో నుంచి బయటకు వచ్చి సోఫాలో కూర్చుంటుంది ఇక అప్పుడే ఇక్కడ మీరు చేస్తున్న పూజల ఫలితం కానీ లేకపోతే అవని చేస్తున్న ప్రయత్నం వల్ల కానీ మన కుటుంబానికి మంచి జరుగుతుందని మాకైతే అనిపించట్లేదు అని లావాన్ని అంటుంది అవని మన ముందు ప్రయత్నం చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తుందే కానీ ప్రయత్నం చేస్తున్నట్టు మాకు అనిపించట్లేదు అని నిహారిక అంటూ ఉంటుంది నాకు కూడా అలానే అనిపిస్తుంది అని వసంత్ అంటుంది ఆ అవని వల్ల నా తమ్ముడు బయటికి వస్తాడన్న ఆశ నాకు లేదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు అవనిపై అనవసరంగా నిందలు వేయకండి అని ప్రసాదరావు అంటాడు ఆ తల్లి బిడ్డలపై ఈ కుటుంబం అంతా కూడా పగ పట్టినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు నాకైతే శ్రీకర్ బాబాయ్ని పెట్టుకొని ముక్కు పుడుకను సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్టే అనిపిస్తుంది అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది డబ్బు కోసం ఆస్తి కోసం కన్న తల్లినే వద్దనుకున్నావు నువ్వు కూడా మాట్లాడుతున్నావా తల్లి అని చెప్పి పెద్దిరాజు శౌర్యను అంటూ ఉంటాడు ఇల్లరికం అవని పిన్ని అక్షయ భజన చేయాలనుకుంటే చేసుకో నన్ను ఏమైనా అంటే ఊరుకోను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని శౌర్య చెప్తూ ఉంటుంది శౌర్య పెద్ద చిన్న లేకుండా ఏంటా మాటలు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు అసలు స్టేషన్లో వేయాల్సింది శ్రీకర్ని కాదు బావను వేయాల్సింది ఇంట్లో నశ లేకుండా పోతుంది తినే విషయంలో చదివే విషయంలో ఆటల విషయంలో ప్రతి విషయంలో నా కూతురికి అక్షయతో పోలికలు పోలుస్తూ ఉంటాడు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు ఏందయ్యా చిన్నపిల్లలతో కూడా నీ మాటలు అని చెప్పి వసంత పెద్దరజని అంటూ ఉంటుంది ఇక చాలు ఆపుతారా నేను నా బాధలో ఉంటే మీరంతా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు మీకు చేతనైతే శ్రీకర్ని ఎవరైనా ఒకరు బయటికి తీసుకురండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అక్షయ్ పూజలు ఫలిస్తాయి అవని ప్రయత్నం ఫలిస్తుంది శ్రీకర్ బయటికి వస్తాడు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు అంత సీన్ లేదు మామయ్య గారు ఆల్రెడీ ఆ వికాస్ని చంపమని చెప్పి ఎస్ఐకి చెప్పేశాను శ్రీకర్ ఎట్టి పరిస్థితుల్లో జైల్లోనే ఉంటాడు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు అవని సత్య ఇద్దరు కూడా జీపీఎస్ ట్రాక్ చూపించిన విధంగా వెళ్తూ ఉంటారు మధురా నగర్లోకి ఎంటర్ అయ్యాడు అని చెప్పి సత్య అవనితో చెప్తూ ఉంటాడు గచ్చిబౌలి రూట్లోకి వెళ్తున్నాడు అని చెప్పి సత్య అవనితో చెప్తూ ఉంటాడు ఇక అలా జీపీఎస్ ట్రాక్ ప్రకారం అవని సత్య కూడా వెళ్తూ ఉంటారు ఊరి చివర ఉన్న ఫార ఫారెస్ట్లోకి వెళ్ళాడు అని చెప్పి సత్య అవనికి చెప్తూ ఉంటాడు ఫారెస్ట్లోకి వెళ్ళాడంటే ఖచ్చితంగా వికాస్ కోసమే వికాస్ భరత్కే ఉన్నాడని ఆ ఎస్ఐకి తెలుసు అని చెప్పి అవని సత్యతో చెప్తూ ఉంటుంది అవును అవుని అని చెప్పి సత్య అంటాడు ఇక అవని సత్య కూడా ఫారెస్ట్కి వెళ్తారు అక్కడ పోలీస్ జీప్ చూస్తారు ఖచ్చితంగా ఈ వికాస్ గురించి ఎస్ఐకి తెలుసు అని చెప్పి అవని కన్ఫామ్ చేస్తుంది అవును అవని అవును ఈ ఎస్ఐ కార్ ఇక్కడ పెట్టి ఎటు వెళ్ళుంటాడు అని చెప్పి సత్య అంటాడు పద అవని వెళ్దాం వెళ్ళి వెతుకుతూ ఉంటే ఏదో ఒక దారి కనిపిస్తుంది కదా అని చెప్పి సత్య అంటాడు ఇక అవని సత్య ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే షూ మార్క్స్ కనిపిస్తాయి సత్య ఇటు చూడు అని అవని అంటుంది ఇవి పోలీస్ షూ మార్క్స్ ఇటువైపు వెళ్దాం పద అవని అని చెప్పి సత్య అంటాడు ఇక అవని సత్య ఆ షూ మార్క్స్ ప్రకారం వెళ్తూ ఉంటారు ఇక మరోవైపు వికాస్ బాగా డ్రింక్ చేస్తూ ఉంటాడు ఆ సమయంలో ఎస్ఐ వికాస్ రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొడతాడు వికాస్ డోర్ ఓపెన్ చేయి నేను ఎస్ఐ ప్రతాప్ని మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు మీరేంటి ఫోను లేకుండా వచ్చేశారు అని చెప్పి వికాస్ ఎస్ఐని అడుగుతూ ఉంటాడు నువ్వు దొరికిపోతావేమోనని భయం అనిపించింది అందుకే నిన్ను సేవ్ చేయడం కోసం వచ్చాను ఆ లాయర్ సత్య ఈ కేసులో బాగా డీప్గా వెతుకుతున్నాడు అందుకే నువ్వు దొరికిపోతావని నీ ప్లేస్ చేంజ్ చేయడం కోసం వచ్చాను అని చెప్పి ఎస్ఐ ప్రతాప్ వికాస్కి చెప్తూ ఉంటాడు సరే పదండి వెళ్దాం అని చెప్పి వికాస్ అంటాడు ఇక అవని సత్య ఎస్ఐ వెళ్ళిన రూట్లోనే వెళ్తూ ఉంటారు ఇక అదే సమయంలో ఎస్ఐ వికాస్ని తీసుకొని బయటికి వస్తూ ఉంటాడు ఇక ఎస్ఐ సడన్గా ఆగిపోతాడు ఏంటి ఇక్కడే ఆగిపోయారు రండి త్వరగా వెళ్దాం అని చెప్పి వికాస్ అంటాడు నేను నిన్ను తీసుకెళ్ళడానికి రాలేదు చంపేయడానికి వచ్చాను అని ఎస్ఐ చెప్తాడు నన్ను చంపేస్తారా అని చెప్పి వికాస్ అంటాడు అవును నువ్వు చచ్చిపోయావని అందరూ నమ్ముతున్నారు నువ్వు బయట ప్రపంచంలోకి వస్తే కనుక నా ఉద్యోగం పోతుంది అందుకే నిన్ను చంపేయాలనుకుంటున్నాను అని చెప్పి ఎస్ఐ ప్రతాప్ వికాస్కి చెప్తూ ఉంటాడు ఇంత నమ్మక ద్రోహమా అని వికాస్ అంటూ ఉంటాడు నమ్మక ద్రోహం గురించి మనమే మాట్లాడుకోవాలి మరి అని చెప్పి ఎస్ఐ అంటాడు డోంట్ మూవ్ అని చెప్పి ఎస్ఐ గన్నుని వికాస్కి గురిపెడతాడు ఇక వికాస్ తన దగ్గరలో రాయి ఉంటే రాయి తీసుకొని ఎస్ఐకి విసిరేస్తాడు దాంతో ఎస్ఐ చేతిలో ఉన్న గన్ను కింద పడిపోతుంది ఆ గన్నుని వికాస్ తీసుకొని నన్ను చంపేయాలని చూస్తావా ఇంత అమాయకులా కనిపిస్తున్నాడా ఈ వికాస్గాడు నువ్వు నన్ను వచ్చావు కానీ నేనే నిన్ను చంపేస్తున్నాను అని చెప్పి వికాస్ తన చేతిలో ఉన్న గనుని ఎస్ఐకి షూట్ చేస్తాడు ఇక దాంతో బుల్లెట్ వెళ్ళి ఎస్ఐ గుండెల్లో దిగి ఎస్ఐ గుండెల్లో నుంచి రక్తం వస్తూ అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు వికాస్ జోలికి వస్తే ఎవరిని బ్రతకనివ్వను అని వికాస్ ఎస్ఐ దగ్గరకు వెళ్ళి స్పృహలో లేని ఎస్ఐతో అంటూ అక్కడ నుంచి ఎలాగైనా పారిపోవాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు ఇప్పుడే నేను నా ని చేంజ్ చేసేస్తాను అని వికాస్ మనసులో అనుకుంటాడు ఇక వికాస్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఆ గన్ సౌండ్ అవని సత్యకు వినిపిస్తుంది ఇదేంటి గన్ సౌండ్ వినిపించింది అంటే ఎస్ఐ ఆ వికాస్ని షూట్ చేసి ఉంటాడా సత్య అని అవని అడుగుతూ ఉంటుంది పద వెళ్ళి చూద్దాం అని చెప్పి సత్య అంటాడు ఇంకా అవని సత్య గన్ షూట్ వచ్చిన దగ్గరకు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా ఈపాటికే ఆ ఎస్ఐ వికాస్ని షూట్ చేసి ఉంటాడా షూట్ చేస్తే ఫోన్ చేయాలి కదా అని చెప్పి నిహారిక కృష్ణబాబుని అంటూ ఉంటుంది నువ్వే ఫోన్ చేయి బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటాడు ఇక నిహారిక ఎస్ఐకి ఫోన్ చేస్తుంది చా ఆ ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి నిహారిక అంటుంది ఒకవేళ అక్కడ సీను రివర్స్ అయిందేమో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు వికాస్ని ఆ ఎస్ఐ చంపకపోయినా నేను చంపేస్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది ఆ వికాస్ని చంపేసి ఆ శ్రీకర్ణి పూర్తిగా జైలు జీవితానికే అంకితం చేసేస్తాను ఇక అప్పుడు అత్తయ్య ఎలాగూ అవని అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది ముక్కు పుడక అక్షయ్ ఎలిజిబుల్ అవుతుంది అప్పుడు ముక్కు పుడక ఇవ్వటానికి ఏకైక ఆధారం శౌర్య అవుతుంది కాబట్టి అత్తయ్య ముక్కు పుడకను ఇచ్చేస్తుంది ఆ ముక్కు పుడక కొన్ని రోజుల తర్వాత బేరం పెడితే కోట్లు వస్తాయి ఆ కోట్లతో మనం ఎంజాయ్ చేద్దాం అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది ఈ విషయాన్ని రెండు సంవత్సరాలుగా చెప్తూనే ఉన్నావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు మనకు పట్టిన శని వదిలిపోవటానికి టైం పడుతుంది కదా శని ఇన్ని రోజులకి వదిలిపోతుంది అనుకుంటా అందుకే ముక్కు పుడక మన దగ్గరకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అని నిహారిక చెప్తూ ఉంటుంది అప్పుడే వేదవతి వస్తుంది నిహారిక కృష్ణబాబును కోపంగా చూస్తూ ఉంటుంది అమ్మో అమ్మ వచ్చింది అంటే మొత్తం వినేసి ఉంటుందా అని కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటాడు ఏంటి ఇద్దరు ఏదో శని వదిలిపోతుంది అనుకుంటున్నారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది అమ్మ నువ్వు ఇప్పుడే వచ్చావా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు అవును అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అయినా మీరేం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది నిహారికను అడుగమ్మా చెప్తుంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు ఈనేంటి నన్ను ఇరికిస్తున్నాడు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది చెప్పు బంగారం ఏమంటున్నావో చెప్పు అమ్మకి అని చెప్పి కృష్ణబాబు అంటాడు నీకు తెలిసిన లాయర్ ఎవరికో ఇన్ఫ్లుయెన్స్ ఉందంటున్నావు కదా ఆ ఇన్ఫ్లుయెన్స్తో శ్రీకర్ని బయటికి తీసుకొస్తాడని చెప్తున్నావు కదా ఆ విషయం అమ్మకి చెప్పు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు పని పూర్తయ్యాక చెప్దాంలే కృష్ణ అని నిహారిక చెప్తూ ఉంటుంది అవునమ్మా నువ్వెందుకు వచ్చావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు మీరు ఏ కోపము ద్వేషం పెట్టుకోకుండా శ్రీకర్ బయటికి వచ్చేలా ఏదో ఒక ప్రయత్నం చేయమని చెప్పడానికి వచ్చాను అని వేదవతి చెప్తూ ఉంటుంది నువ్వు స్పెషల్గా చెప్పాలమ్మా శ్రీకర్కి నేను రాముణ్ణి నాకు శ్రీకర్ లక్ష్మణుడు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు మీరు కోపం ద్వేషం పెట్టుకోకుండా శ్రీకర్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి